ఏకాదశి రోజున ఉపవాసం ఉన్న వారి పాపములు హరించబడతాయి. ముర అంటే తామసిక, రాజసిక అరిషడ్వర్గాలకు ప్రతీక. ఈ రోజు ఉపవాసం ఉండి శ్రీ మహావిష్ణువును పూజించిన వారికి మిగతా 23 ఏకాదశులలో ఉపవాసం చేసినంత ఫలితం కలిగి వైకుంఠ ప్రాప్తి పొందుతారు. వితంతువులు కానీ ఈ రోజు ఉపవాసం ఆచరించిన ఎడల ముక్తిని పొందుతారు. ఉత్పన్న ఏకాదశి యొక్క ప్రాముఖ్యత ఏమిటంటే, ఉత్పన్న ఏకాదశి యొక్క గొప్పతనాన్ని శ్రీకృష్ణుడు మరియు యుధిష్ఠిరరాజు మధ్య సంభాషణ రూపంలో భవవ్యోత్తర పురాణం వంటి వివిధ హిందూ గ్రంథాలలో వర్ణించారు. సంక్రాంతి వంటి పవిత్ర రోజులలో విరాళాలు ఇవ్వడం లేదా హిందూ తీర్థయాత్రల్లో పవిత్ర స్నానం చేయడం వంటివి ఉత్పన్న ఏకాదశి యొక్క ప్రాముఖ్యత. 1000 ఆవులను దాతృతత్వంగా దానం చేయడం కంటే ఉత్పన్న ఏకాదశి మహిమ ఇంకా ఎక్కువ అని నమ్ముతారు. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.